పింఛన్దారులకు గుడ్ న్యూస్ చెబుతోంది రాష్ట్ర ప్రభుత్వం. జూలైలో కొత్త పింఛన్లు మంజూరు చేయడానికి సిద్ధమవుతోంది. ఇప్పటికే 6 లక్షల దరఖాస్తులు అయితే వచ్చినాయి అంట. ఇవన్నీ కూడా జూలైలో వీటిని పరిశీలించి అర్హులను అనర్హులను గుర్తించి ఇందులో ప్రధానంగా వీళ్ళందరికీ కూడా అంటే 6 లక్షల మందిలో ఎంతమందికి మంజూరు అవుతాయనేది ఇంకా తెలియదు. కానీ కొత్త పింఛన్లు ఇచ్చే ఆలోచన అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తోంది. దీనికి అదనంగా ఇప్పుడు ప్రభుత్వం మీద 250 కోట్ల రూపాయలు భారం పడే అవకాశం అయితే కనిపిస్తోంది. కొత్త పింఛన్లు ఇచ్చే దిశగా కసరత్తు అయితే మొదలుపెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. వివిధ కేటగిరీల కింద 6 లక్షల దరఖాస్తులు వస్తాయని చెప్పి గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ అధికారులు అంచనా వేశారు. 63.32 లక్షల మందికి పింఛన్ల కోసం 2,722 కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు. కొత్త పింఛన్లకు నెలకు 250 కోట్ల అదనపు భారం పడబోతోంది. వైసీపీ హయాంలో ఎన్నికల నాటికి 2.3 లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. వీరిలో చాలా మంది అర్హులుగా తేల్చినా సరే నాడు పింఛన్లు ఇవ్వలేదు. వైసీపీ నేతల సిఫార్సులతో కొంతమంది అనర్హులను అర్హత కేటగిరీలోకి చేర్చారట. ఇప్పుడు వారందరి నుంచి మళ్ళీ దరఖాస్తులు ఆహ్వానించాలి అనేది కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఏది ఏమైనా ఇప్పుడు అంటే మళ్ళీ ఏరివేత కార్యక్రమం అయితే ఉంటుంది. అనర్హులను ఏరివేస్తారు, అలాగే అర్హులను కూడా గుర్తిస్తారు. అలాగే స్పౌజ్ పింఛన్లు కూడా ఇప్పుడు దాదాపు 89,000కు స్పౌజ్ పింఛన్లు అంటే భార్యలకి, కుటుంబంలో పింఛన్ తీసుకుంటున్న భర్త మరణిస్తే ఆయన భార్యకు జాప్యం లేకుండా పింఛను అందించేందుకు దీన్నే స్పౌజ్ పింఛన్ అంటారు. ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. 2023 డిసెంబర్ 1 నుంచి స్పౌజ్ కేటగిరీ పింఛను మంజూరు చేయాలని నిర్ణయించింది. మేలో దరఖాస్తులు తీసుకుని జూన్ 1 నుంచి పింఛను అందించనున్నారు. ఈ కేటగిరీలో 89,778 మంది ఉంటారట. అంటే భర్త పింఛను తీసుకుంటున్న భర్త కనుక మరణిస్తే ఇమీడియట్గా ఆ పింఛను భార్యకు వచ్చేలాగా ఎక్కడ లేట్ లేకుండా ఇమీడియట్గా వచ్చే ప్రక్రియ అయితే రాష్ట్ర ప్రభుత్వం మొదలు పెడుతోంది.